ఝాన్సీ అయితే వచ్చిన వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళలో ఎవరు కరెక్టా అని చెప్పి వాళ్ళతో అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి ఆటోలో స్వర కూడా వస్తుంది. ఇక స్వర అయితే తన రూపం మార్చుకొని మారు వేషంలో అక్కడికి అడుగుపెట్టి దిగుతుంది. ఇక స్వర ఆటో ఆయన్ని పంపించేసి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక స్వర అలా లోపలికి వస్తూ అక్కడ తనైతే ఇంట్లోనికి వెళ్తుంది. ఇంతలో అక్కడ ఝాన్సీ అయితే అక్కడికి వచ్చిన వాళ్ళతో వీళ్ళందరిలో ఎవరు కరెక్ట్ అని చెప్పి వాళ్ళందరితో అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా చూసి స్వర అయితే అక్కడే అలా నిలబడి ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇక ఝాన్సీ మాట్లాడుతుందా అని చెప్పి అనుకుంటుంది. ఇక స్వర ముందుకు వెళ్ళబోతూ ఉంటే అక్కడ ఉన్న బాబీని చూసి స్వర అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటో నాకు ఈ కర్మ, నా కన్న కొడుకు దగ్గరికి కట్టుకున్న భర్త దగ్గరికి ఇలా మారువేషంలో రావాల్సి వచ్చింది అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడే అలా నిల్చుని ఉంటుంది. ఇక ఝాన్సీ అయితే వాళ్ళందరితో మాట్లాడుతూ ఉండడం చూసి నేను కూడా వెళ్తాను, నేనే బాబీకి కరెక్ట్ అని చెప్పి నేనే ఈ జాబ్లో జాయిన్ అవుతానని చెప్పి స్వర అనుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే స్వర కూడా వెళ్ళి అక్కడ నిలబడుతుంది. ఇక స్వరాని వాళ్ళు కనిపెట్టలేక వేరే అమ్మాయి ఎవరో అని అనుకుంటూ ఉంటారు. If you like this video please subscribe.